రాష్ట్రంలో రాక్షస పాలన సాగుతుందని టీడీపీ ఎన్టీఆర్ జిల్లా ఉపాధ్యక్షుడు బొమ్మసాని సుబ్బారావు పేర్కొన్నారు. తనకు మైలవరం శాసనసభ్యుని టికెట్ కేటాయించాలని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడును కోరుతున్నానని అన్నారు. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి పనిచేస్తానని ఆయన స్పష్టం చేశారు.
మైలవరం నియోజకవర్గంలోని కార్యకర్తలు, నాయకులతో ఆత్మీయ సమావేశం గొల్లపూడిలో బొమ్మసాని కాంపౌండ్ నందు శుక్రవారం రాత్రి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా టీడీపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా బొమ్మసాని సుబ్బారావు మాట్లాడుతూ వైసీపీ విధానాల కారణంగా యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లేవని వెల్లడించారు. టీడీపీ అధికారంలోకి వస్తేనే రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తుందని తెలియజేశారు. నియోజకవర్గంలోని ప్రకృతి వనరులను అధికార పార్టీ నాయకులు దోచుకు తింటున్నారని తెలిపారు. టీడీపీ బలోపేతానికి మాత్రమే ఈ సమావేశాన్ని నిర్వహించామని, పార్టీ తీసుకునే ఏ నిర్ణయానికి అయినా కట్టుబడి ఉంటామని స్పష్టం చేశారు. జనసేన పార్టీ గ్రామ అధ్యక్షుడు ధర్మారావు, మాజీ ఎంపీపీ నిమ్మగడ్డ వెంకటేశ్వరరావు, తెలుగు రైతు రాష్ట్ర కార్యదర్శి రాయల లీలప్రసాద్ మాట్లాడారు. కార్యక్రమంలో తెదేపా నాయకులు కాజా రాజ్ కుమార్, తరిమికొండ బాలాజీ, అబ్దుల్ ఖాదర్, శీలంనేని సాంబశివరావు, ఎస్ సంపత్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గొల్లపూడి గ్రామంలో గత సంవత్సరం నవంబర్ నెలలో జరిగినటువంటి విధంగా ఒక సంవత్సర కాలం తర్వాత మరలా నేను ఒక ఆత్మీయ సమావేశం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, పెద్దలు, నా శ్రేయోభిలాషుల్ని ఆహ్వానించి వాళ్ళకి అల్పాహారం ఏర్పాటు చేసి తెలుగుదేశం పార్టీ పరిస్థితి గురించి, మనం రేపు ఎన్నికల్లో ఎలా పోరాడాలి, ఎలా ప్రత్యర్థి పార్టీని ఎదుర్కొనాలా, తెలుగుదేశం పార్టీని ఎలా గెలిపించాలనే ఉద్దేశంతో నేను తరచూ సమావేశాలు పెడతాను. ఈసారి నాకున్న పరిధిలో ఎక్కువ మంది మిత్రులను ఆహ్వానించడం జరిగింది. ఈ రాష్ట్రంలో నాలాంటి వాళ్ళు నియోజకవర్గంలో కూడా ఇక్కడ చాలామంది పెద్దలు వచ్చారు. మేమందరం కలిసి తెలుగుదేశం పార్టీ గెలుపుకి ప్రయత్నం చేస్తాం. అట్లానే ఇప్పుడు కొత్తగా జనసేన పార్టీ కూడా మిత్రపక్షంగా పవన్ కళ్యాణ్ గారు మనకి ప్రజాస్వామ్యంలో ఒక చరిష్మా గల నాయకుడు అయి ఉండి ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం కుప్పకూలిపోతున్నటువంటి పరిస్థితుల్లో ఏ రకమైన షరతులు లేకుండా చంద్రబాబు గారికి మద్దతు తెలియపరిచి ఆయన నాయకత్వాన్ని బలపరిచి మరలా ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడం కోసం తెలుగుదేశం జనసేన కార్యకర్తలు కూడా కలిసి ఒక ఆత్మీయ సభ ఏర్పాటు చేసుకుంటే బాగుండనే ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఇబ్రహీంపట్నం అడ్డాగా థర్మల్ పవర్ స్టేషన్లో వచ్చేటటువంటి బూడిద దాన్ని వ్యాపారం చేసుకుంటున్నాడు ఇక్కడ రాష్ట్ర మంత్రివర్యులు ఇక్కడ శాసనసభ్యుడికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, దాన్ని వల్ల ఇబ్రహీంపట్నం ప్రాంతంలో ఒక 1000 లారీ యజమానులు ఒక్క ట్రిప్ కూడా వాళ్ళకి లోడ్లు ఎత్తుకోకుండా వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో కాంట్రాక్టులు చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి దాని మీద ఆధారపడే కుటుంబాలందరినీ దెబ్బతీస్తున్నారు. అట్లానే కొండపల్లి ఫారెస్ట్లో మట్టి కానీ, ఇతరత్ర ఇంకా చాలా చెరువుల్లో మట్టి కానీ, అంతా దోపిడీ విధానం. కొత్తూరు తాడేపల్లిలో మాఫియా జరుగుతుంది, మైనింగ్ మాఫియా. ఎక్కడ చూసినా మైనింగ్ మాఫియా చేసుకుంటూ ఈ ప్రాంతం వాళ్ళు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారేమో శాండ్ మాఫియా, ఆయనే మొత్తం శాండ్. ఇదివరకు గొల్లపూడి ప్రాంతంలో 1300 రూపాయలకు వచ్చే లారీ ఇసుక ఈరోజు 15,000 రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఈ ప్రజానానికి ఏర్పడింది. అభివృద్ధి లేదు. ఈ ప్రాంతంలో పనిచేసుకునేటటువంటి రాడ్ బెండర్స్ కానీ, టాపీ పనివారు కానీ, బిల్డింగ్ వర్కర్స్ అందరూ కూడాను చాలా ఇబ్బందులు పడుతున్నారు. పనులు దొరక్క ఒకరోజు వారానికి 2 రోజులు పని జరిగితే చాలు అనేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వాన్ని తీసుకురాకపోతే ఆయన ఈ రాష్ట్రానికి ఎంత అవసరమో ఈ ప్రజలందరూ గమనించారు. మేము కూడా చిన్నప్పటి నుంచి ఈ ప్రాంతంలో రాజకీయాల్లో వాళ్ళ ఇళ్ళకే ఎన్నోసార్లు ఓట్లు అడగడానికి వెళ్ళాం. వాళ్ళ ఆలోచన విధానాలను తెలుసు. పోయిన ఎన్నికల్లో అటు ఓటు వేసినటువంటి వారు కూడా ఇప్పుడు ఎన్నికల టైం ఎప్పుడు వస్తుందా, సైకిల్ గుర్తుకేసి చంద్రబాబు గారిని తీసుకొచ్చి ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టేటటువంటి పనిలో ఉన్నారు. దానికి సంఘీభావంగా వారందరినీ ఉత్సాహపరిచి తెలుగుదేశం పార్టీని గెలిపించి ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన ఇవ్వటానికి ప్రయత్నం చేసే భాగంలోనే ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లానే 7వ తారీఖు జరగాల్సినటువంటి మీటింగ్ని 2 రోజులు ముందు జరిపాం. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం కొద్దిగా అపార్థాలు చేసుకుంటున్నారు. ప్రజాస్వామ్యంలో నేను ఒక రాజకీయ పార్టీ కార్యకర్తగా పనిచేస్తా, నేను పనిచేసే పార్టీలో శాసనసభ్య సీటు ఆశిస్తున్నా. అవకాశం వస్తే నాకు కూడా అవకాశాన్ని పరిశీలించమని చెప్పి విజ్ఞాపన చేస్తున్నాను తప్పితే చంద్రబాబు గారు ఇస్తే నాకు బీఫారం వస్తుంది, అనవసరమైనటువంటి కంగారు పడొద్దని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ మనం.
బీజేపీ కలిసి పోటీ చేసి గెలిచారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, అమరావతిని ఏర్పాటు చేశారు. మనందరం అనుకున్నాం ఎట్లా అంటే చంద్రబాబు నాయుడు గారు నెక్స్ట్ వస్తే మన పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ ఎంతమందో ఉన్నారు పిల్లలు, వాళ్ళు అందరూ చదువుకున్నారు, డిగ్రీలు ఇంజనీరింగ్లు చేశారు, ఎవరికి ఉద్యోగం లేదు. ఈ 19లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అదే చంద్రబాబు నాయుడు గారు ఉండుంటే ఇవాళ మీరందరూ ఉద్యోగాలు వచ్చేవి. కొందరు పిల్లలు హైదరాబాదు, మద్రాసు, బెంగళూరు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు తల్లిదండ్రులు ఇక్కడ వదిలేసి. కాబట్టి మీరందరూ నెక్స్ట్ ఎలక్షన్లో 2024లో మనం తప్పనిసరిగా తెలుగుదేశం జనసేన పార్టీని ఏర్పాటు చేసుకుని మీ యువతకి మంచి మంచి జరగాలంటే మీ అందరికీ మంచి ఉద్యోగాలు, ఉపాధి కలుగుతుందని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా రేపు ఎలక్షన్లో మనందరం కలిసికట్టుగా జనసేన పార్టీ అండ్ తెలుగుదేశం కలిసి ఒకే మాట ఒకే అడుగుగా చేసి కలిసిమెలిసి పార్టీని బలోపేతం చేయాలని కోరుకుంటూ, తర్వాత ఇక్కడ ఈ ఏర్పాటు చేసిన బొమ్మసాని సుబ్బారావు గారు, ఇది బహిరంగ సభ, ఇది ఆత్మీయ సమావేశంలా లేదు, పెద్ద బహిరంగ సభలా జరిగింది. ఇలాంటి సభలు ఒక బొమ్మసాని సుబ్బారావు గారే చేయగలరని మీరందరూ, నాకు తెలుసు, మీ అందరికీ తెలుసు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. కాబట్టి రెండు పార్టీలు కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.